హాయ్ అండి, welcome to Taruni Lokam. ఈరోజు శారీస్ ఏంటంటే ఫ్యాన్సీ అండి. బ్లౌజ్ డిజైన్ బ్లౌజ్ వచ్చి చాలా బాగుంటాయండి. ఈ మోడల్ అన్నీ ఇంతకుముందు సేల్ చేసినానండి. బ్లౌజ్ కూడా పెద్దదండి, మీటర్ది. ఇలా pink colour design Banaras blouse అండి. ఈ చెక్స్ వచ్చిందండి శారీ, చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు అండి. ఇది చీర అంతా ఇలా ఉంటుందండి. కట్టుకుంటే చాలా క్లాస్గా ఉంటుందండి. జాబ్ హోల్డర్స్కి అయితే చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఇది కింద పక్కన కొంచెం పెద్ద అంచు వచ్చిందండి ఇలాగా. చాలా బాగుందండి కోటా శారీ లాగా. ఈ ఒక క్లాత్ అండి, కొంచెం లైట్ క్రష్ క్లాత్ అండి. ఇది క్రషింగ్ క్లాత్, కనకాంబరం colour, thick grape colour blouse అండి. ఎల్లో అండి, ఎల్లో కలరు బ్లౌజ్ వచ్చిందండి, స్నఫ్ కలర్ బ్లౌజు. కాంబినేషన్లు మాత్రం చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలకైనా కూడా చాలా క్లాస్గా ఉంటాయి కట్టుకుంటే. ఇది లక్స్ గ్రీన్ అండి, లక్స్ బ్లూ. ఇదేమో నెమలి కంఠం కలర్ బ్లౌజ్ అండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది కోరా కలర్ అంటాం కదా, బిస్కెట్ కలరు, మెరూన్ కలరు అండి. వీటి కాస్ట్ వచ్చి 650 అండి. వీటి కాస్ట్ వచ్చి 650 అండి. ఈరోజు ఈ వీడియోలో అన్నీ కూడా 650 అండి. ఈ శారీస్ ఉన్నాయండి, డిజిటల్ ప్రింటు చాలా బాగున్నాయండి. ఇవి బయట 900 1000 రూపాయలు కూడా అమ్ముతున్నారండి ఈ శారీసు. డిజిటల్ ప్రింట్ అండి, చాలా కాస్ట్ ఉండే శారీస్ అండి ఇవి. ఇవి కూడా 650 అండి. చాలా స్మూత్గా కూడా ఉన్నాయండి, చాలా స్మూత్గా ఉన్నాయండి డిజిటల్ ప్రింట్ శారీస్. బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఇది కూడా 650 ప్లస్ షిప్పింగ్ అండి. 50 రూపీస్ అండి షిప్పింగు ఒక్కో చీరకి. ఈ చీరలు మాత్రం, ఈ శారీలు మాత్రం ఈ కాస్ట్కి వచ్చే చీరలు కాదండి ఇవి. అంత బాగున్నాయి చీరలు, చాలా బాగున్నాయండి.
ఈ రేటుకు వచ్చే చీరలు కాదండి ఇవి మాత్రం. ఇది లావెండర్ అండి. ఇది కూడా ఇంతే అండి. చూసారా బ్లౌజ్ అది? ఉండండి, ఉండండి, ఇటు సైడ్. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఇలా వచ్చింది. ఎంత బాగుందో చూడండి, లావెండర్ కలరు. ఈ శారీస్ మొత్తం ఈ వీడియోలో 650 అండి, 650 ప్లస్ షిప్పింగ్ అండి. చీరలు మాత్రం చాలా బాగున్నాయండి. క్లాత్లు ఇది డిజిటల్ ప్రింట్ శారీస్ చాలా బాగున్నాయి. ఇవి బయట చాలా కాస్ట్ ఉంటాయండి. రెండే ఉన్నాయని తక్కువ రేటుకి పెట్టానండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అంతేనండి. Thank you for watching.